నమస్తే, welcome to top9News. Mahabubnagar జిల్లా మూసాపేటమండలం సంకలమద్ది గ్రామంలో సర్పంచ్ పదవికి పోటీ చేస్తున్న మేరెడ్డి ప్రవీణ్ రెడ్డి ప్రజలతో సమావేశం నిర్వహించారు. విలేకరుల సమావేశంలో మాట్లాడిన ఆయన గ్రామ అభివృద్ధి కోసం తాను కట్టుబడి ఉన్నానని గ్రామ ప్రజలకు హామీ ఇచ్చారు. నన్ను మీ సర్పంచ్గా గెలిపిస్తే సంకలమద్ది గ్రామాన్ని ప్రతి విషయంలోనూ అభివృద్ధి పదంలో నడిపిస్తాను. గత ఎన్నో సంవత్సరాలుగా పరిష్కారం కాని సమస్యలను ప్రాధాన్యతగా తీసుకుని వెంటనే పరిష్కరిస్తాను అని ప్రవీణ్ రెడ్డి స్పష్టం చేశారు. ఇప్పటికీ గ్రామంలో ఎదురవుతున్న డ్రైనేజీ సమస్య, సీసీ రోడ్లు లేమి, ఫంక్షన్ హాల్ అవసరం వంటి ప్రజా సమస్యలను గుర్తించి వాటి పరిష్కారానికి ప్రత్యేక ప్రణాళికతో ముందుకు వస్తానని తెలిపారు. గ్రామ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు సమీప పరిశ్రమల్లో ఉద్యోగాలు వచ్చేలా కృషి చేస్తానని వాగ్దానం చేశారు. ఇల్లు లేని పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అందించేందుకు ప్రభుత్వ విధానాలను గ్రామానికి చేరువ చేస్తానని ప్రవీణ్ రెడ్డి తెలిపారు. ప్రతి కుటుంబం అభివృద్ధి చెందేలా గ్రామం అన్ని రంగాల్లో ముందుకు సాగేందుకు తమ సేవలను అంకితం చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు ఆంజనేయులు, శివ, జనార్దన్, బాలరాజు, మురళి తదితరులు పాల్గొన్నారు. అలాగే యువత, పార్టీ కార్యకర్తలు కూడా భారీ సంఖ్యలో హాజరై ప్రవీణ్ రెడ్డికి తమ మద్దతు తెలిపారు.
నా పేరు మేరెడ్డి ప్రవీణ్ కుమార్, సంకలమద్ది గ్రామం. నేను కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డాను. ఎమ్మెల్యే గారి ఆశీస్సులతోన, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి అభిమానంతోన సర్పంచ్గా నిలబడ్డాను. నేను సర్పంచ్గా రావడానికి ఒక ముఖ్య కారణము మా యొక్క ఊరి సమస్యలు. ఆ సమస్యల్ని గత పాలకులు ఎవరు పట్టించుకోలేదు. ఇప్పటికీ ఈ రోజుకి 1983లో ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఉంది. ఇంకా అప్పుడు కట్టించిన ఇళ్ళే ఇప్పటి వరకు ఉన్నాయి. కానీ ఏ విధంగా ఇండ్లు డెవలప్మెంట్ లేదు, అదేవిధంగా రోడ్ల డెవలప్మెంట్ లేదు. అదేవిధంగా ఒక్కొక్క ఫ్యామిలీలో చాలామంది ఒకే ఇరుగదిలో ఉన్నారు. అలాంటి దానికి నేను కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి గెలిచి వాళ్ళకు ఏదైనా న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే నేను రావడం జరిగింది. చాలామంది నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళ యొక్క అవకాశాలు వాళ్ళకు ఏ విధంగానన్నా మా దగ్గర చాలా ప్రైవేట్ కంపెనీస్ ఉన్నాయి. ఆ కంపెనీలలో వాళ్ళకు ఉపాధి అవకాశాలు పెంపొందించాలి. ఇది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. అదేవిధంగా కొన్ని విషయాలు ప్రతి ఇంటికి పథకాలు చేరకుండా లాస్ట్ టైం కొంతమందికి వరకే పథకాలు పరిమితమైనవి. కానీ ప్రజాప్రభుత్వము, ఈ ప్రభుత్వంలో ప్రజలకందరికీ న్యాయం చేయాలి అనే ఉద్దేశంతోన నేను రావడం జరిగింది. ఈరోజు మాది జనరల్ రిజర్వేషన్ వచ్చింది కనుక నేను కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి నేను ఎమ్మెల్యే గారిని కలిసిన, సార్ ఇట్లా మనం మేము మా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళబడతా అంటే సరే అన్నాడు. ఊరు డెవలప్ చేయడం అనేది నా లక్ష్యం. ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కలని కాంగ్రెస్ గవర్నమెంట్లో సార్ దగ్గర పోయి రిక్వెస్ట్ చేసి తీసుకొచ్చైనా ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు ఇప్పియాలనుకున్నాను. అదేవిధంగా ఇల్లు లేని వారికి, తర్వాత కొంతమందికి స్థలాలు గిట్ల లేవు, అలాంటి వారికి ఇట్లా స్థలాలు కేటాయించాలని ఎమ్మెల్యే గారికి ఇట్లా రిక్వెస్ట్ చేసి మన ఈ పీరియడ్లోనే చేసుకోవాలని ఆశతో ఉన్నాము. అదేవిధంగా ఎస్సీలకు ఒక కమ్యూనిటీ హాల్ లేదు. కానీ నా ఆలోచన ఏంటంటే ఎస్సీల కమ్యూనిటీ హాల్ కంటే ముందు ప్రతి ఒక్కరికి అప్పుడు ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్లు మాత్రమే ఉన్నాయి, చిన్న ఇండ్లు. ఆ చిన్న ఇంటి ముందర ఫంక్షన్ చేసుకోవడానికి ప్లేస్ లేదు. అలాంటి ప్లేస్ కోసము మేము వాళ్ళకి ఫంక్షన్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంది. అదే ఫంక్షన్ హాల్లో పోతే వాళ్ళ ఆర్థిక స్తోమత సరిపోవట్లేదు. కనుక ఒక ఫంక్షన్ హాల్ని చిన్నగా ఒక 200 గజాలు మినీ ఫంక్షన్ హాల్ని ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాము. ఇది గిట్లా మనం గెలిచిన తర్వాత నేను ఎమ్మెల్యే సార్ దృష్టికి తీసుకెళ్లి చిన్న ఫంక్షన్ హాల్ చేస్తే ప్రతి ఒక్కరూ ఇది అందుబాటులో వస్తుంది. అదేవిధంగా బుడగ జంగాలకి ఇట్లా కమ్యూనిటీ హాల్ లేదు వాళ్ళకు బుడగ జంగాల కమ్యూనిటీ హాల్. అదేవిధంగా గ్రామం ఏర్పడి ఒక టర్మ్ సర్పంచ్ పదవి కాలం అయిపోయింది. ఇప్పటి వరకు గ్రామ పంచాయతీ బిల్డింగ్ లేదు, యూత్ బిల్డింగ్ లేదు. అదేవిధంగా రీసెంట్గా నేను గ్రామంలో తిరుగుతుంటే మంచినీటి సమస్య ఉంది. ఇంత telangana గవర్నమెంట్ వచ్చినాక టీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు చెప్తున్నారు మిషన్ భగీరథ తెచ్చినాము, అందరికీ నీటి సదుపాయం ఇచ్చినామని. కానీ ఇప్పటికీ నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారు. ఒక హాఫ్ అన్ అవర్ నీళ్ళు వస్తున్నాయి. ఈ హాఫ్ అన్ అవర్లో మేము ఎన్ని బిందెలు పట్టుకున్నాం, నలుగురు అన్నదమ్ములు అని ప్రశ్నిస్తున్నారు. అలాంటి సమస్యలు లేకుండా మంచి పరిపూర్ణవంతమైన గ్రామంగా తయారు చేయాలి. సంపూర్ణంగా అందరు నాకు మద్దతు ఇస్తున్నారు అన్ని వర్గాలకు వెళ్ళి. కనుక నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా నా గ్రామ ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు. వాళ్లకు నేను రుణపడి ఉంటా, నా సేవలు వాళ్ళకు అందిస్తా. నా లక్ష్యం, నా ఆశయం నెరవేరేంత వరకు నేను ప్రజల ఎంబడి ఉండి అదేవిధంగా ఎమ్మెల్యే గారి ప్రోత్సాహంతోన అన్ని పనులు చేయించాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. మీడియా మిత్రులకు మీ అందరికీ నా ధన్యవాదాలు.